నంద్యాల నంద్యాల వాళ్ళు ఆ డైరీకి సంబంధించిన వాళ్ళు ఆ విఎన్ఆర్ డైరీ దగ్గర నుంచి పాలు కొనుగోలు చేయడమే కాకుండా అధ్యక్ష ఈ బా బాదం పాలు కూడా అక్కడి నుంచే కొనుగోలు చేసి వీళ్ళ బ్రాండింగ్ అంటే విజయ డైరీ లేబుల్ వేసి ప్రజలకు అందజేయడం జరుగుతుంది అధ్యక్ష అంటే ఈ బాదం పాలు తయారు చేసే మిస్టరీ విజయ డైరీలో ఉన్నా కూడా ఎందుకు బయట నుంచి వీళ్ళు బాదం పాలు కొంటున్నారనేది కూడా ఈరోజు వాళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంత ఉంది అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష అంతే తల్లి ఒక తల్లి ఆ బాదం పాలు పిల్లలకు అందిస్తున్నప్పుడు బాదం పాలు అందిస్తున్నారు అనుకుంటున్నారు అధ్యక్ష కానీ విషం అందిస్తున్న పరిస్థితి ఈరోజు విజయ డైరీ తీసుకురావడం అనేది చాలా చాలా దురదృష్టమైన విషయం అధ్యక్ష అంతేకాకుండా పొడి తయారు చేసే మిషనరీ కూడా నంద్యాల విజయ డైరీలో ఉన్నా కూడా బయట నుంచి కొటేషన్లు తీసుకొని సంవత్సరానికి వీళ్ళకు నాలుగు వేల టన్నులు అవసరమైతే వీళ్ళు విజయ ఉన్న మెషిన్తో వాళ్ళు తయారు చేసింటే పది కేజీలకి రెండు వందల డెబ్బై రూపాయలు వీళ్ళకి ఖర్చు అయ్యేది అధ్యక్ష వీళ్ళు బయట నుంచి ప్రొక్యూర్ చేసుకోవడం వల్ల పది కేజీలకి నాలుగు వందల రూపాయలు వీళ్ళు ఖర్చు పెడుతున్నారు అధ్యక్ష అంటే ఐదు సంవత్సరాల్లో ఇరవై ఐదు కోట్ల రూపాయలు నష్టము విజయ డేరీకి తీసుకొచ్చారని సంగతి ప్రభుత్వం దృష్టికి తీసుకొని వస్తున్నారు అధ్యక్ష మరి ముఖ్యమైన విషయం అధ్యక్ష కర్ణాటక అధ్యక్ష అధ్యక్ష షార్ట్ డిస్కషన్ కర్ణాటక అయిపోయింది అధ్యక్ష ఈ చాలా ముఖ్యమైన సబ్జెక్ట్ అధ్యక్ష కర్ణాటక నుంచి డీజల్ ట్యాంకర్లు తెప్పిస్తున్నారు అధ్యక్ష కర్ణాటక నుంచి డీజల్ ట్యాంకర్లు తెప్పించి వీళ్ళు ఆంధ్రప్రదేశ్ లో బిల్లులు ఏర్పాట్లు చేపిస్తున్నారు అధ్యక్ష అంటే వీళ్ళు దాదాపు సంవత్సరానికి సంవత్సరానికి ఐదారు కోట్ల రూపాయలు కేవలం డీజల్ ట్యాంకర్ల మీద కొట్టేస్తున్నారని సంగతి ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొస్తున్న అధ్యక్ష దీనికి సంబంధించిన బిల్లు ఆధారాలు కూడా మా దగ్గర ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష ఈరోజు మరి ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన బోర్డు మెంబర్లు చిల్లింగ్ ప్లాంట్లు పెట్టుకొని ప్రతిరోజు యాభై వేల రూపాయలు సంపాదించుకునే మార్గాలు కూడా ఈ డైరీ వాళ్ళు ఏర్పాట్లు సంగతి ప్రభుత్వం దృష్టికి తీసుకొని తీసుకొస్తున్నారు అధ్యక్ష అన్నిటికైనా అధ్యక్ష తిరుమలలో మొన్న జరిగిన ఏదైతే ఈ నెయ్యికి సంబంధించిన స్కామ్ లో బోలే బాబా కంపెనీ ఏదైతే ఉందో అధ్యక్ష అది అందరికీ తెలిసిన విషయమే అదే బోలేబాబా కంపెనీ ఏదైతే రాజస్థాన్ నుంచి తిరుమలలో స్కామ్ లో బయటపడినారో అదే కంపెనీ నుంచి నంద్యాల విజయ డైరీ వాళ్ళు నెయ్యి కొంటున్న సంగతి ప్రభుత్వం దృష్టికి వచ్చిందా లేదా అని చెప్పి అధికారులు చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఇది ఎంత పెద్ద స్కామ్ అంటే అధ్యక్ష ఈరోజు ఏదైతే బ్రాండ్ ని ఉపయోగించుకొని బ్రాండ్ని విజయ డైరీ బ్రాండ్ని ముందు పెట్టుకొని వీళ్ళు చేస్తున్న అరాచకాలు అంతా ఇంత కాదు అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష ఇంక రెండే రెండు పాయింట్లు అధ్యక్ష ముఖ్యమైన పాయింట్లు అందరికీ తెలియాల్సిన విషయం ఉంది అధ్యక్ష ఏదైతే మిల్క్ ప్యాకెట్ పాల ప్యాకెట్ ఆరు పర్సెంట్ ఫ్యాట్ ఉండే పాల ప్యాకెట్ వీళ్ళు ఆరు పర్సెంట్ ప్యాకెట్ అధ్యక్ష ఫ్యాట్ ఉండాల్సింది ఐదు పాయింట్ ఐదు లేదా ఐదు పర్సెంట్ ఫ్యాట్ ఉండే చూపిస్తున్నారు అధ్యక్ష ఈ దీనివల్ల మీరు అనుకోవచ్చు అధ్యక్ష కేవలము లీటర్ కి నరనే కదా తేడా అనుకోవచ్చు అధ్యక్ష ప్రతి రోజు లక్ష ముప్పై వేల రూపాయలు లక్ష ముప్పై వేల లీటర్లు దీనికి సంబంధించిన విజయ డైరీకి వస్తున్న అధ్యక్ష ప్రతి ఒక్క లీటర్ కి వీళ్ళు రూపాయ నెల కాజేస్తున్నారు అధ్యక్ష అంటే సంవత్సరానికి ఏడు కోట్ల రూపాయలు వీళ్ళు వీళ్ళు జోబులో వేసుకుంటున్న సంగతి ప్రభుత్వం దిశకు తీసుకొని వస్తున్న అధ్యక్ష అంతేకాకుండా ముఖ్యమైన విషయం అధ్యక్ష ఏపీ డైరీ ఆంధ్రప్రదేశ్ డైరీ డెవలప్మెంట్ ఫెడరేషన్ కార్పొరేషన్ ఏదైతే ఉందో అధ్యక్ష దానికి సంబంధించి ముప్పై ఐదు ముప్పై ఐదు ఎకరాలు నంద్యాలలో ఉంది అధ్యక్ష నంద్యాలో ఉన్న ముప్పై ఐదు ఎకరాలు ఏదైతే మొన్న జూన్ లో అధ్యక్ష మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏంటంటే అధ్యక్ష మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు అడంగలు మార్చుకొని వీళ్ళ పేర్ల మీదకి మార్చుకున్నారు అధ్యక్ష ముప్పై ఐదు ఎకరాలు అంటే నంద్యాల రేట్ అందరికీ తెలియాల్సింది ఏంటంటే ఎకరా నంద్యాలలో ఎనిమిది కోట్ల నుంచి పది కోట్ల వరకు ఉంది అధ్యక్ష అంటే మూడు వందల యాభై కోట్ల రూపాయలు వీళ్ళు నొక్కేనానికి ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష ఇది కేవలము రెండు కోట్ల మూడు కోట్ల స్కామ్లు కాదు అధ్యక్ష కొన్ని వందల కోట్ల స్కామ్లు ఈ రోజు జరుగుతున్న సంగతి ప్రభుత్వం తీసుకొని తీసుకొస్తున్నారు అధ్యక్ష ఎవరైనా విజయ డైరీ నంద్యాల దాని మీద క్వశ్చన్ చేసినా వాళ్ళని వేలెత్తి చూపించిన వాళ్ళని సస్పెండ్ చేస్తున్నారు అధ్యక్ష ముఖ్యంగా అక్కడ పనిచేస్తున్న వాళ్ళ అధ్యక్ష యూనియన్ గా ఫామ్ అయ్యి వాళ్ళని ప్రశ్నిస్తుంటే వాళ్ళని వేరే వేరే జిల్లాలకి ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ జీవితాల మీద దెబ్బ కొట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష పాలపొడి ఎక్స్పైర్ అయిన పాలపొడి కూడా ఈరోజు ప్రజలకు అందజేసే కర్మ ఈ రోజు డైరీ వాళ్ళు చేస్తున్నారంటే ప్రభుత్వం తప్పకుండా యాక్షన్ తీసుకోవాలా అవసరమైతే ఎండి పైన చైర్మన్ పైన ఆడిటర్ పైన క్రిమినల్ కేసులు బుక్ చేయాలని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటారు అధ్యక్ష అడంగల్ అడంగలు మార్చినట్టుగా కూడా ఆధారాలు ఉన్నాయి అధ్యక్ష ఒకటో రెండో ఆధారాలు కాదు అధ్యక్ష వందల పద్ద ఆధారాలు చూపించడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాము దయచేసి ప్రభుత్వం దీన్ని సీరియస్ గా తీసుకొని మంత్రి గారు ఇందాక చెప్పారు అధ్యక్ష వాళ్ళ ఆన్సర్ లో ఎంక్వైరీ చేపిస్తున్నాము ఇద్దరు అధికారులను ఏర్పాటు చేశామని చెప్పి ఆల్రెడీ నేను సీఎం గారి ఆఫీస్ లో కంప్లైంట్ చేశాను అధ్యక్ష ఎవరైతే అధికారులు వచ్చారో వాళ్ళు సరిగ్గా ఎంక్వైరీ చేయట్లేదు వాళ్ళు వేరే విధంగా ఎంక్వైరీ చేస్తున్నారని చెప్పి కూడా నేను సీఎం ఆఫీస్ లో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది అధ్యక్ష అధికారులతో మాట్లాడి చాలా స్ట్రిక్ట్ గా ఎంక్వైరీ చేయించాలని చెప్పి కూడా మంత్రి గారిని కోరుకుంటున్నాము అధ్యక్ష